ఇప్పుడు మిఠాయి, ఇది మిఠాయి అండి. ప్యాకింగ్ eco friendly గా చేసాం కదా. ఇదేమో అరిసెల ప్యాకింగ్ చేసాం కదా. వీటిని ఇప్పుడు ఈ జ్యూస్ బ్యాగ్లో పెడుతున్నాము. అలాగే డ్రెస్సులు అండి, డ్రెస్ని కూడా ఇందులో పెట్టి అంటే అరిసెలది ఆయిల్ అది అంటుకోకుండా ఇందులో పెట్టి ఫస్ట్ దీన్ని పెట్టేస్తున్నాం అలాగా. పెట్టేసి తర్వాత ఇది పెడుతున్నామండి. తర్వాత ఇది పెడుతున్నాం. ఇదిగోనండి, ఈ రకంగా ఇస్తాం అన్నమాట. బాగుందండి. ఈ రకంగా అందరికీ అందజేస్తాం అన్నమాట. ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి ఈ విధంగా ఇస్తామండి.
ఆపేనా?
Here, ఆపే.